టారిఫ్ వార్లో ఏ ఒక్కరూ విజేతలు కాలేరంటూ చైనా అధ్యక్షుడు Xi Jinping స్పష్టంగా చెప్పారు. టారిఫ్ వార్ పేరిట అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బ్లాక్మెయిల్ విధానాలను తాము అంగీకరించే ప్రసక్తే లేదని చెప్పారు ఆయన. ఇక ఇదే సమయంలో చైనా నోటి వెంట పదే పదే భారత్ పేరు వస్తుంది. కలిసి నడుద్దామంటూ చెప్పడమే కాకుండా కొత్తగా ఇతర కూటములను కూడా స్నేహ గీతాలు పంపుతున్నారు. ఇంతకీ ఇదంతా దేనికి సంకేతం? Watch the story.
China అధ్యక్షుడు జిన్పింగ్ ఇప్పుడు స్నేహ గీతాలు ఆలపిస్తున్నారు. ట్రంప్ కొడుతోన్న వరుస దెబ్బలకు డ్రాగన్ కంట్రీకి మాడు పగులుతోంది. అటూ ఇటూ ఎడాపెడా టారిఫ్ వార్లో ఎవరూ విజేతలుండరని జిన్పింగ్ చెప్పారు. అదే సమయంలో ఆయన భారత్ దారిలో నడుస్తున్నట్లు అర్థమవుతోంది. ఇప్పటికే భారత్ యూరోపియన్ యూనియన్తో ఒప్పందాలకు రెడీ అవుతున్న నేపథ్యంలో కలిసి నడుద్దామంటూ యూరోప్కి కూడా సంకేతాలిచ్చారు. దీనికి ముందే భారతదేశంతో కలిసి నడవాలని, అదే రెండు దేశాలకు మంచిదని చెప్పిన సంగతి గుర్తుండే ఉంటుంది. మరోవైపు అమెరికా 145% పన్ను అని చెప్పిన వెంటనే చైనా కూడా అమెరికా ఉత్పత్తులపై 125% విధిస్తున్నట్లు ప్రకటించింది. ఈ రగడ ఇలా సాగుతుండగానే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ యూరోపియన్ యూనియన్కి స్నేహహస్తం చాటారు. అమెరికా బెదిరింపులు, బ్లాక్మెయిల్ విధానాలకు లొంగకూడదని ప్రకటించారు. అదే పనిగా సతాయిస్తున్న అమెరికా అంటే తమకి భయం లేదని, అదే సమయంలో ట్రంప్ టాక్టిక్స్ తమపై పనిచేయవని కూడా హెచ్చరించారు జిన్పింగ్. ఇప్పటికే రష్యా యుక్రెయిన్ వార్ నేపథ్యంలో యూరోపియన్ యూనియన్కి వ్యతిరేకంగా అమెరికా వైఖరి మారింది. ఇప్పుడు తాజా టారిఫ్ వార్తో అది మరింత గ్యాప్ పెంచేదే. ఈ సమయంలో చైనా యూరోపియన్ యూనియన్ జట్టు కట్టడం పెద్ద కష్టమైన పనేం కాదు. అయితే ఈ మాటలన్నీ ఎన్ని రోజులు నిలబడతాయో చూడాలి. ఎందుకంటే ఓవైపు అమెరికాకి జలకిస్తూనే చైనా విదేశాంగ శాఖ వాణిజ్య చర్చలకు ద్వారాలు తెరిచే ఉన్నాయంటూ పిలుపిచ్చింది. ఇన్ని పరిణామాల మధ్య చైనా అమెరికా వైఖరి ప్రపంచ దేశాలకు చిక్కులు తెచ్చిపెడుతోంది.